అమ్మా వేనా, ఒకసారి ఇలా రా.
ఏంటత్తయ్య గారు?
నీకు డైమండ్ నెక్లెస్ కొందామనుకుంటున్నానమ్మా.
ఆ, నిజమా అత్తయ్య గారు? అన్ని డబ్బులు ఎక్కడియండి?
నేను చాలా తెలివైందాన్ని కదమ్మా. మీలో ఎవరు కోటీశ్వరుడికి వెళ్దామనుకుంటున్నాను. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు టకటకమని సమాధానాలు చెప్పేసి ₹1 కోటి తెచ్చేస్తాను.
ఆ, అవునా? అయితే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్పండి ముందు.
<laughs> అడుగు, టకటకమని సమాధానాలు చెప్పేస్తాను.
హాస్పిటల్లో ప్లస్ సింబల్ ఉంటది కదా, దానికి అర్థం ఏంటో చెప్పండి.
<laughs> అది కూడా తెలియదే నీకు? నిలువుగా ఉన్నదేమో డాక్టరు, అడ్డంగా ఉన్నదేమో పేషెంట్.
ఆ, సర్లేండి. నిమిషానికి గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటది?
<laughs> దాని ఇష్టం, దానికి ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కొట్టుకుంటది.
ఆ, అబ్బో, నిమిషానికి 60 సెకండ్లు అయితే సంవత్సరానికి ఎన్ని సెకండ్లో చెప్పండి.
<laughs> నెలకో సెకండు, 12 నెలలకే 12 సెకండ్లు.
ఆ, మీరు కోటి రూపాయలు తెచ్చినట్టే, నాకు నెక్లెస్ కొన్నట్టే.